హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh bobbili. మీరు చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు, thank you very much. అలాగే లైక్ చేయండి, ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. చాలామంది తులం బంగారం ధర నలభై వేలకు వస్తుంది, యాభై వేలకు వస్తుంది, డెబ్బై వేలకు వస్తుంది అని చాలామంది అనుకుంటున్నారు ఫ్రెండ్స్. అలా కాదు ఫ్రెండ్స్. ఈ నలభై వేలు, యాభై వేలు, డెబ్బై వేలు తులం అనేది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నైన్ క్యారెట్స్ అని, ట్వెల్వ్ క్యారెట్స్ అని, ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ అని ఇలా గోల్డ్ని గవర్నమెంటే సేల్ చేయడం జరుగుతుంది. దీనిని తులాల లెక్క తులం నలభై వేలని, యాభై వేలని, డెబ్బై వేలని అలా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటి ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటి ఇంకోటి ఏంటంటే మీలో చాలామంది గోల్డ్ రేటు ఇంకా బాగా తగ్గుతుందని కానీ, లేకపోతే నేను ఇప్పుడు చెప్పిన డెబ్బై యాభై వేలని వస్తుందని కానీ ఇది మైండ్లో నుంచి తీసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే గోల్డ్ ఎప్పుడు కూడా పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గడం చాలా తక్కువ ఫ్రెండ్స్. మన లాంగ్వేజ్లో చెప్పాలంటే తగ్గితే పావలా, పెరిగితే రూపాయి. ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి కరోనా టైంలో ఒక గ్రాము రేటు మూడు వేల రెండు వందల నుంచి కేవలం టూ మంత్స్లో ఐదు వేల నాలుగు వందలకు వెళ్ళి అక్కడ స్టాప్ అయింది ఫ్రెండ్స్. దాని తర్వాత ఈ కరోనా అంతా అంతా సద్దుమణిగిన తర్వాత గ్రాముకి వంద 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 అలా తగ్గి నాలుగు వేల రెండు వందలు వచ్చి అక్కడ ఆగి మళ్ళీ పెరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ ఎంతకు వచ్చింది? ఇప్పుడున్న రేటు చూసుకున్నట్లయితే పదివేల ఆరు వందల రూపాయలు అనేది nine one six rate friends. So మీరు ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఇక్కడ గోల్డ్ పెరిగినట్టే అవుతుంది తప్ప తగ్గినట్టు అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే మనకి ఇదిగిదిగో దసరా వస్తుంది పెరిగిపోతుంది, అదిగోదిగో సంక్రాంతి వస్తుంది తగ్గిపోతుంది అని చాలామంది అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇలా కాదు ఫ్రెండ్స్. అసలు ఈ గోల్డ్ రేట్ అనేది అసలు ఇంక ఎంత తగ్గచ్చు అంటే ఉన్న రేటుకి ఎప్పుడు కూడా ఒక గ్రామ్ మీద వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, అంటే తులంకి పదివేలు, పదిహేను వేలు, దాని లోపు అనేది తగ్గడం చాలా కష్టం ఫ్రెండ్స్. అలాగే సింపుల్గా మన లాంగ్వేజ్లో చెప్పాలంటే బంగారం ఎప్పుడు కూడా ఆశ దోశ అప్పడం వడ. ఎందుకంటే ఎప్పుడు కూడా కొద్దిగా తగ్గుతుంది తప్ప పెరగడం మాత్రం చాలా వరకు పెరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరికైనా గోల్డ్ రేటు, నేను లాస్ట్ వీడియో కూడా పెట్టాను ఫ్రెండ్స్, ఎవరికైనా గోల్డ్ రేటు మీరు రేపు బంగారం కొనాలనేటప్పుడు ముందు రోజు బంగారం ధర రేపు ఎలా ఉంటుందని ఒక ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అలా ఎవరికైనా గోల్డ్ రేటు మరుసటి రోజు ఎంత ఉంటుంది, ఎంత తగ్గుతుంది, ఎంత పెరుగుతుంది అనేది కావాలనుకుంటే మీరు ముందు రోజు ఈవినింగ్ ఆరు తర్వాత నాకు కామెంట్ చేసినట్లయితే మీకు మరుసటి రోజు గ్రామ్ రేట్ అనేది ఎంత ఉంటుంది అనేది ఎగ్జాక్ట్గా చెప్పకపోయినా ఒక గ్రాముకి ఒక డెబ్బై నుంచి వంద రూపాయలు పెరుగుతుందా, తగ్గుతుందా, లేదా ఒక యాభై రూపాయలు అటు ఇటు అవుతుందా, లేకపోతే ఉన్న రేటు ఉంటుందా, అది నేను ఖచ్చితంగా చెప్పగలను ఫ్రెండ్స్. ఎందుకంటే నా లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఒక డీపీ గోల్డ్ అని, ఒక విశాఖ బులియన్ కార్పొరేషన్ అని వీటికి సంబంధించి కొన్ని యాప్స్ ఉంటాయి. దాని ద్వారా నాకు తెలిసిన విషయాన్ని మీకు ఖచ్చితంగా కామెంట్ కనుక చేసినట్లయితే మీకు ముందు రోజు గోల్డ్ రేట్ అనేది మరుసటి రోజు ఎలా ఉంటుంది అనేది నేను ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్. అలాగే నాకు సపోర్ట్ చేసినందుకు thank you very much. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.